అందరికీ నమస్కారం. జిల్లాల వారీగా అలాగే గ్రామాల్లో ఉండే నిరుద్యోగులందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, రేపు అనగా ఫిబ్రవరి ఫోర్త్న మనకి Nirudyoga Kavathu అలాగే మహాధర్నా నిర్వహించబడుతుంది. అలాగే ఈ మహాధర్నా, ఈ కవాతు అనేది చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉండాలని చెప్పేసి నేను నిరుద్యోగులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మీకోసం మేము వేదికని సిద్ధం చేసినాము. కేవలం మీరు రావాల్సిందే బాకీ ఉంది. వేదిక మీకోసం సిద్ధంగా ఉంది. మీరొచ్చి దాన్ని విజయవంతం చేయడమే ఆలస్యం. కాబట్టి రేపు అందరూ, రేపు ప్రతి జిల్లా నుంచి కూడా నిరుద్యోగులందరూ కదిలి వచ్చి ఇక్కడ పార్క్, ఇందిరా పార్క్ దగ్గర జరగబోయే నిరుద్యోగ మహాధర్నాన్ని విజయవంతం చేయాలని నేను కోరుతున్నా. అలాగే మనకి చిక్కడిపల్లి చిక్కడపల్లి లైబ్రరీ నుంచి నిరుద్యోగ కవాతు ర్యాలీగా నిర్వహించబడుతుంది. నిశ్శబ్దంగా, ఎలాంటి అలజడులు సృష్టించకుండా, ఎవరికి ఎలాంటి హాని తలపెట్టకుండా మనమందరం కూడా ర్యాలీగా వెళ్ళి అక్కడ ఇందిరా పార్క్లో జరగబోయే మహాధర్నాని అందరం కూడా విజయవంతం చేద్దాం. కాబట్టి ప్రతి నిరుద్యోగి కూడా ఎవ్వరి కోసం వాళ్ళు కదలాలి. ఇక్కడ నా పెళ్లికో, ఇంకొకరి పెళ్లికో, ఇంకొకరి భవిష్యత్తు కోసమో మీరు రావట్లేదు. గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కరికి ముప్పై ఏళ్ళు దాటినాయి, ముడ్డి కింద ముప్పై ఏళ్ళు వచ్చినాయి. ఇక్కడ ఉద్యోగాలు రాకపోతే అబ్బాయిలకే కాదు అమ్మాయిలకు కూడా పెళ్ళిళ్ళు అవ్వట్లే. గుర్తుపెట్టుకోండి, మన మన సొంత ఐడెంటిటీ కోసం మనం చదువుతున్నాము. కాబట్టి ప్రతి అమ్మాయి కూడా, ప్రతి నిరుద్యోగి, ప్రతి నిరుద్యోగి మహిళ కూడా, ప్రతి నిరుద్యోగ యువతి కూడా కదిలి రావాలని చెప్పేసి నేను కోరుతున్నా. అలాగే నేను కూడా ఇక్కడ పోరాటం చేస్తున్నా కాబట్టి అందరూ ఇంకెన్ని రోజులు ఇట్లా ఉంటారు? ఒక్కొక్కరికి ముప్పై ఏండ్లు అబ్బాయిలకే కాదు, ముప్పై ఏండ్లు అమ్మాయిలకు కూడా దాటుతున్నాయి. ఉద్యోగాల వేటలో పడిగాపులు కాస్తూ ముప్పై ఏండ్లు దాటి పెళ్లి పెటాకులు లేకుండా అట్లే పడుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కదిలి వచ్చి రేపు జరగబోయే నిరుద్యోగ కవాతు అలాగే నిరుద్యోగ మహాధర్నాని విజయవంతం చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అలాగే నేను వేడుకోను, నేను విజ్ఞప్తి కూడా చేయను. ఎందుకంటే ఇది మీకోసం, మీ ఉద్యోగం కోసం మీరు రావాల్సిన ధర్నా, మీరు చేయాల్సిన పని, ఇది మీ బాధ్యత, మీ హక్కు. మీ హక్కు కోసం మీరు వచ్చి మీరే ప్రశ్నించాలి. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ కూడా వచ్చి విజయవంతం చేసి మీ సత్తా ఏంటో, మన సత్తా ఏందో ప్రభుత్వాలకి చూయిద్దాం. ఈ ఒక్క ప్రభుత్వానికి కాదు, తర్వాత ఏర్పడబోయే ఏ ప్రభుత్వమైనా, అలాగే ఇంతకుముందు తప్పు చేసిన ప్రభుత్వానికి కూడా ఇది ఒక గుణపాఠం అవ్వాలి. కాబట్టి ప్రతి నిరుద్యోగి కూడా రేపు తొమ్మిది గంటల కల్లా చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర ఉండి Nirudyoga Kavathu నిర్వహించి, అలాగే అక్కడి నుంచి ర్యాలీగా వెళ్ళి మనకి ఇందిరా పార్క్ దగ్గర పది గంటలకి మొదలయ్యే మహాధర్నాలో అందరూ పాల్గొనగలరని చెప్పేసి నేను అందరికీ ఇది హెచ్చరిస్తున్నా. ఇదొక హెచ్చరికగానే తీసుకోండి. ప్రతి నిరుద్యోగికి ఇది అంకితం. జై నిరుద్యోగి.